Black, red, white, green, blue, yellow. Yellow ఏంటి? ఒరే డట్టి ఫెలో కాదు, ఈ రోజు నుంచి ఎల్లో ఎల్లో హెవెన్లీ ఫెలో, పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలి. కాబట్టి ఎంతమంది పరలోకానికి వెళ్తారు? 20 కాదురా. ఓకే, వెరీ గుడ్ పిల్లలు. చిన్న పిల్లలు అంటే యేసయ్యకి చాలా ఇష్టము, అందరూ కూడా అక్కడికి వెళ్ళాలని యేసయ్య ఆశిస్తున్నాడు. అయితే అక్కడ ఏమైనా కష్టాలు ఉంటాయా? బాధలు ఉంటాయా? జలుబులు, దగ్గులు, తుమ్ములు ఉంటాయా? అక్కడ కష్టాలు, బాధలు, వ్యాధులు ఇంకేమీ ఉండవు. అక్కడ తరతరాలు, యుగాలు సంతోషంగా ఉండడానికి దేవుడు పరలోకాన్ని అందరి కోసం సిద్ధపరిచాడంట. అయితే అక్కడికి వెళ్ళడానికి ఏమడ్డుగా వస్తుంది? Black black, my heart is black. రోమా 3:23 ఏం సెలవిస్తుందిరా? ఏ భేదము లేదు అందరు అంటే అందులో ఎవరున్నా మీరున్నారు లేదా? దేశం అంటే మట్టి కాదు. ఎవరన్నారా? ఎవరన్నారా? ఎవరో ఒకరు. అందులో పిల్లలు కూడా ఉన్నారు లేదా? అందులో పిల్లలు కూడా ఉన్నారు. ఏ ఒక్కరు నశించడం దేవుడికి ఇష్టం లేదు కాబట్టి అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అయితే ఇందాక ఏం చెప్పాను మీకు? బట్టలు మాసిపోస్తే అమ్మ ఏం చేస్తుంది? ఏంతో ఉతుకుతుందిరా? ఏ సబ్బు? సంతురా? సంతూరు కాదురా. ఏ సబ్బురా? అంట్ల సబ్బా? బట్టల సబ్బా? ఏ సబ్బు? వర్ష. ఎవరు నడిచినారు? మాస్టర్. ఇంకా సర్ఫ్ ఎక్సెల్. మీరు అన్ని సబ్బులు నువ్వే వాడతావా? వీళ్ళు ఎవరు వాడరా? బట్టలు మాసిపోయి బర్ర బర్ర ఉతికి, లేదంటే వాషింగ్లో తిప్పి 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 ఏం చేస్తారు? ఉతికి ఆరేస్తారు కదా. మరి మనిషి యొక్క చెడ్డ లక్షణాలు పోవాలంటే ఏ సబ్బుతో ఉతకాలి? దేవుని సబ్బా? ఏమి ఆ సబ్బురా? కాబట్టి మనిషి యొక్క లక్షణాలు మారాలంటే, మనిషి చెడుతనం పోవాలంటే నువ్వు పోగొట్టుకుంటావా? ఒక మనిషి ఇంకో మనిషిని మారుస్తారా? మార్చలేరు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? లోకమును ఎంత ప్రేమించాడు రా? ఎంతో ప్రేమించాడు. కాగా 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 తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పరలోకం పొందుకోవడానికి ఏమనుగ్రహించాడు? ఎవరిని అనుగ్రహించాడా? తన కుమారుణ్ణి అనుగ్రహించాడంట. రెడ్ రెడ్ చెప్పండి, Jesus blood, red red Jesus blood. యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9 వచనం ఏముంది? యేసు రక్తం ఏం చేస్తుంది? ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుందంట, మంచివారుగా చేస్తుందంట. White white my heart is white. చూడండి, పవిత్రులుగా మనము ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 12 వచనం ఏముంది? ఎందరైతే తన్ను అంగీకరిస్తారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారందరికీ ఏమిచ్చాడంటే దేవుడు దేవుని పిల్లలుగా అధికారం ఇచ్చాడంట. మీరు దేవుని పిల్లలా, సాతాను పిల్లలా? మా అమ్మ పిల్లలని మాత్రం అనకండి ఎవరు. కొంతమంది ఏమంటారు, మీరు ఎవరు పిల్లలు అంటే మా అమ్మ పిల్లలు అంటారు కదా. దేవుని పిల్లలు అవటానికి ఆయన అధికారాన్ని ఇచ్చాడంట. అరే ఎంతమంది కోడి చూశారు రా? కోడి చూడలేదా? మరి చేయొత్తు, నువ్వు చూడలేదా? కోడి చూడలేదా? ఇమానుయేలు ఈయన బండాత్మకులు ఎక్కడైనా ఈమెను తీసుకుపోయి కోడి ఉంటే చూపించండి. చూసారా అందరు కోడి? కోడి పిల్లలు రా, కోడి పిల్లలు చూసినారా? యాడుంటాయిరా? బస్ స్టాండ్ చెత్త కుప్పలనా? కోడి పిల్లలు ఏడుంటాయిరా? నీ పేరేం పేరు ఆంటీ? చెప్పు గట్టి చెప్పు. మేఘన గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏం పేరు? నాకు చెవుడు ఉంది, చెవు పనిచేయదు, గట్టి చెప్పు. మేఘన, వెరీ గుడ్. కోడి పిల్లలు ఏడుంటాయంటే తల్లి రెక్కల కింద కూర్చోమ్మ, తల్లి రెక్కల కింద ఉంటాయని చెప్పింది. దేవుడు ఏం చెప్పాడంటే ఇశ్రాయేల్ ప్రజల్ని తన రెక్కల కింద దాచుకోవాలని చాలాసార్లు పిలిచాడంట. కానీ వాళ్ళు వచ్చారా? రాలేదంట. ఎప్పుడు మీరు కూడా ఉంటారా? ఇంట్లో ఉంటారా? సండే స్కూల్కి వస్తారు, ఇష్టమా? ఎప్పుడు చూసినా బయటే ఉండాలి, ఎప్పుడు చూసినా ఆడుకోవాలి, ఎప్పుడు చూసినా సెల్ ఫోన్ పట్టుకోవాలి, ఎప్పుడు బయటే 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 బయటే. చూడండి, కోడి పిల్ల ఎప్పుడైనా పొరపాటున ఎప్పుడు అమ్మ దగ్గరే ఉండాలా అని బయటకు వచ్చింది అనుకోండి ఇటు రోడ్డు మీదకి, ఏమైతేరా? గడ్డే, గద్ద, ఇంకా కుక్క, ఇంకా కాకి, ఇంకా పిల్లి, ఎలుక కూడా పోతుందా మీ ఊర్లో? ఎలుక, ఇంకా చెప్పినారడ. ఇంకా ఇవన్నీ ఏం చేస్తాయిరా? పొరపాటు ఎంత పెద్ద మనిషి కానీ ఊరికి పక్కన పోతుంటే కోడి ఏం చేస్తుంది? మనం ఏమనకపోయినా అదేం చేస్తుందిరా?
దేవుడు మనల్ని రక్షించింది ఆయన రెక్కల కింద. సండే స్కూల్లో పాస్టర్ గారి మాట వింటామని సండే స్కూల్లో టీచర్ మాట వింటే మనం బాగుపడతాం, లేదంటే బరగోడ్లు కాస్తాం. తెలుసారు బరగోడ్లు అంటే గేదెలు కాస్తాం. కాబట్టి దేవుని దగ్గర మనకి సురక్షితంగా ఉంది, సేఫ్టీ ఉంది. లేదు నేను బయట తిరుగుతానంటే సాతాను రెడీగా ఉన్నాడు. ఎట్టున్నాడు? గర్జించు సింహం వలె ఎవరిని మింగుదామా, ఎవరిని ఎత్తుకుపోదామా. నీ పేరేం పేరా? వీడు సండే స్కూల్కి వచ్చినాడా రాలేదా? సండే స్కూల్కి వచ్చినా రాలేదా? ఏం చేస్తాడు? ఎత్తుకుపోతాడు. కాబట్టి వైట్ వైట్ ఏంటి? My heart is white. పరిశుద్ధులుగా ఉన్న మనం గ్రీన్ గ్రీన్ గ్రో గ్రీన్. చెప్పండి, గ్రో అంటే ఏంటిరా? పెరగటం, అభివృద్ధి చెందడం. అరే కొంతమంది ఉంటారా, సెకండ్ క్లాస్కి వచ్చిన ఏబిసిడీలు రావు, ఆలు రావు. థర్డ్ క్లాస్కి వచ్చినా రావు, ఫోర్త్కి వచ్చినా రావు. ఒకరి మోకాలు ఒకరు చూసుకుంటున్నారు. ఫిఫ్త్కి వచ్చినా రావు, సిక్స్త్కి వచ్చినా రావు, సెవెంత్కి వచ్చినా రావు, ఎయిత్కి వచ్చిన రావు, టెన్త్కి వచ్చిన కూడా రావు. వాళ్ళలో గ్రోయింగ్ ఉందా? అభివృద్ధి ఉందా? అభివృద్ధి లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మీరు ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి అన్నాడు. మనం సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నామా? ఎట్టున్నోళ్ళు అట్నే ఉన్నామా? రే ఎట్లా అట్నే ఉన్నామా? పెరుగుతున్నామా లేదా? ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాం కదా. రక్షించబడిన మనం కూడా ఏం చేయాలి? ఆత్మీయంగా పెరుగుతూ ఉండాలి. ఏ చెట్లు పచ్చగా ఉంటాయిరా? ఏ చెట్లు పచ్చగా గ్రీన్గా ఉంటుంది, గ్రీనరీగా ఉంటుంది? మర్రి చెట్టు, చింత చెట్టు, వేప చెట్టు, జామ చెట్టు, జామకాయ చెట్టు, అన్ని చెట్లు పచ్చగానే ఉంటాయి. అయితే నీళ్లు పోయకుండా ఉంటే ఎంత పెద్ద చెట్టు అయినా, ఎంత మంచి చెట్టు అయినా ఎండిపోతుంది, అవునా కదా? అయితే మన ఆత్మీయులమా శరీర సంబంధులమా? ఆత్మీయులం. కాబట్టి మనలో ఏ ఫలాలు ఫలించాలి? ఆత్మ ఫలము ఏమనగా ఏంటిది? ప్రేమ, సంతోషం, సమాధానం. ఎన్నున్నాయిరా? ఈ లక్షణాలన్నీ మనలో ఉండాలి, అప్పుడే మనము ఫలిస్తాము. తర్వాత ఏంటిరా? గ్రీన్ గ్రీన్ అయిపోయింది, గ్రీన్ గ్రీన్ గ్రో గ్రీన్ చెప్పుకున్న తర్వాత blue blue Jesus coming soon. చెప్పండి, బ్లూ బ్లూ. యేసయ్య త్వరలో రాబోతున్నాడు. ప్రకటన 22:12 ఏముందిరా? ఎవరికైనా తెలుసా? ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ప్రతి వానికి యేసయ్య దగ్గర ఏముంది? జీతము, బహుమానం, గిఫ్ట్ ఆయన దగ్గర రెడీగా ఉంది. ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనందరినీ ఎక్కడ తీసుకుపోతాడు?
అక్కడ తీసుకుపోతాడు. ఎలాంటి వారిని? చెడ్డవారమైన మనల్ని, పాపులమైన మనల్ని మంచివారిగా చేసి ఎక్కడ తీసుకుపోతున్నాడు? అభివృద్ధి చెందించి పవిత్రులుగా చేసి ఎక్కడ తీసుకుపోతున్నాడు? కాబట్టి ఎంతమంది అక్కడికి వస్తారు? ఇలా మీరు రారా? ఓకే, కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోవాలి. 1 అంటే ఏం చేయాలి తెలుసా? మోకరించాలి. 2 అంటే చేతులు జోడించాలి. 3 అంటే కళ్ళు మూసుకోవాలి. 1, ఇంకా అక్కడక్కడ మోకరించాలి. 2, 3, very good. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మేమే ఒక్కరము నశించడము మీకు ఇష్టం లేదు. చిన్న పిల్లలు కూడా రక్షించబడాలని మీరు ఆశించారు. చిన్న బిడ్డలను ఆటంకపరచక నీ యొద్దకు రమ్మన్నారు. మమ్మల్ని అందరినీ నశించిపోకుండా రక్షించండి. మేమందరము మీ దయలో, మనుషుల దయలో, జ్ఞానమందును వయసునందును మమ్మల్ని అందరినీ బలపరచి వర్ధిల్లింప చేయమని యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Very good.